గత జన్మలో మనం ఎవరం మనం ఏ జన్మెత్తాం ఈ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది దీని తర్వాత నెక్స్ట్ జన్మలో ఏమవబోతున్నాం అంటే గత జన్మ ప్రస్తుత జన్మ వచ్చే రాబోయే జన్మ ఈ మూడు జన్మలకి ఒక సీక్వెన్స్ ఉంటుందన్నమాట ఆ సీక్వెన్స్ని తెలుసుకోవడానికి మనకి మహర్షులు ఋషులు అందరూ పడేసుకుంటారు ఏ చెప్పినా వేదాల ఋషులు మహర్షులు అని చెప్పుకుంటారు కానీ నిజంగానే మన మహర్షుల విజ్ఞానాన్ని మనం ఏదో మన స్వార్థపూరితంగా ఉపయోగించుకోకూడదు ఋషులు అన్న వాళ్ళు ఖచ్చితంగా దిశానిర్దేశం చేశారు మనకి ఈ సృష్టి ప్రారంభం నుంచి జీవి అనేటటువంటి వాడు పుట్టాడు అప్పుడు డిసైడ్ అయిపోయిందనమాట ఎన్ని వేల మంది సృష్టి సృష్టించాడు చెట్టు పుట్ట ఇవన్నీ కూడా ఒక్కసారి ఆరంభమైన తర్వాత బ్రహ్మదేవుడు మూడు రోజుల్లో సృష్టించేశాడు బ్రహ్మదేవుడు ఏం చేశాడండి ఫస్ట్ వినాయకుడిని ప్రార్థించకుండా ఆయన తన సృష్టి ప్రారంభించేశాడు వినాయకుడు ఎప్పుడైతే అడ్డంకులు వచ్చేస్తున్నాయి బ్రహ్మదేవుడు స్థాయిలో వాడికే ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓహో నాకంటే గొప్పడు మహాగణాధిపతి ఉన్నాడు విఘ్నాలకు అధిపతి అప్పుడు ఆయన ప్రార్థిస్తే అప్పుడు వినాయకుడు ఆ విశేష జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి అందించాడు అప్పటి నుంచి ఇంకా సృష్టి మొదలైంది మరి అప్పుడు సృష్టి సృష్టించేసిన తర్వాత ఏమైందంటే సత్యలోకం వచ్చింది తర్వాత త్రేతాయుగం తర్వాత సత్యయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కృష్ణుడి కాలం తర్వాత కలియుగానికి వచ్చింది ఆర్డర్ ఉంది అంతే కానీ కొత్తగా చాలామంది ఈ మధ్యకాలంలో వీడియోస్ మనం ఇతరులు అనుకోండి కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు కానీ ఫిలాసఫీని తప్పు చెప్తే నేను ఖచ్చితంగా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకనంటే ఇప్పుడు ఇది మొదటి జన్మ అనేది తప్పనమాట ఇది మొదటి జన్మ మనకు తెలుస్తుందా అన్నాడు అది చాలా తప్పది ఎవరికి మొదటి జన్మ కాదు ఇది ఇట్ ఇస్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ అవిచ్ఛిన్నంగా నా కంటిన్యూస్గా వెళుతుంది సో ఇలాంటి ఈ సృష్టిలో మనకి కొన్ని సంకేతాలు అందుతాయి ఏమిటంటే మనము ఒక రోడ్డు మీద మనం మనుషులు కనబడతారు కనబడినప్పుడు ఏమండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అంటాడు కదా అలాగే ట్రైన్లో వెళ్తుంటాం బస్సుల్లో వెళ్తుంటాం ప్రయాణికులు ఏమన్నా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు లేకపోతే ఒక ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి ఆప్యాయత కలుగుతుంది వాళ్ళ మీద ఒకన చూస్తేనేమో కొట్టాలనిపిస్తుంది అందుకే సామెత ఏమొచ్చింది ఒకన చూస్తే పెట్టాలనిపిస్తుంది ఒకన చూస్తే తిట్టాలనిపిస్తుంది అని చెప్తాం ఎందుకనంటే అది పూర్వజన్మ లింక్ నాకు ఎంతో మందిని చూశాను నేను ఆ ఇప్పుడు జ్యోతిష్కులు బోల్డ్ మంది ఉంటారు కదా మరి ఎవరు కస్టమర్స్ అలాగే చేస్తారు విచిత్రం చూడండి కిరాణా షాపులు రెండు ఉంటాయి ఒక వీధిలో మా ఆ ఫస్ట్ కస్టమర్ కి ఆయనకి పూర్వజన్మలో రుణపడిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తారు ఇక రెండో షాప్ ఉన్నవాడికి ఈయన పూర్వజన్మలో ఈయనకి రుణం ఉన్న వాళ్ళు ఈయన తినేసింది ఈయన దగ్గర వాళ్ళ రుణమో వాళ్ళ దగ్గర ఈయన రుణమో వాళ్ళు మాత్రమే వెళ్తారు ఇది తెలియనటువంటి సూక్ష్మరహస్యం తెలియనటువంటి వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే ఏమండి గురుగారు ఆయన షాప్కి తెగొచ్చేస్తున్నారు ముందు మేము పెట్టాం మాది డౌన్ అయిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు ఏదైనా యంత్రం ఇవ్వండి అంటారు మన వాళ్ళు రెడీగా ఉంటారు మన పంతుళ్ళు రెడీగా వేసేద్దామా అని అందుకని యంత్రం వేసేస్తాం లేకపోతే వశీకరణ పూజ చేసేస్తాం అంటారు కానీ నువ్వు ఎన్ని యంత్రాలు చేసినా ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా వాడు అక్కడికే వెళ్ళిపోతాడు కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి చాలా మంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు ఇది ఆ అవతల చెక్ పెట్టడం కోసం మా దగ్గరికి ఆకర్షించేలాగా చేయండి ఏదో యంత్రం పెట్టండి అనేది చాలా తప్పనమాట ఎందుకంటే రుణానుబంధం ఉంటుంది రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం మన ఇంట్లో పెళ్ళాము పిల్లలు మన ఇంట్లో పెంచుకునే పిల్లులు కుక్కలు కోళ్ళు అన్ని పిల్ల ఇవన్నీ కూడా రుణానుబంధమే అనమాట రుణం అయిపోగానే మనకు ఫటక్ మనకి కట్ అయిపోతారు వాళ్ళు ఒక్కొక్కడికి ఎనిమిది సంవత్సరాల నుంచి బుర్ర తినేసే వాళ్ళు ఉంటారు బుర్ర తినేసి రోజు డైలీ ఫోను ఇలా చేసిన తర్వాత వాళ్ళు సడన్గా కట్ అయిపోతారు లేదా మనమే కట్ చేసేస్తాం అంతే అక్కడితో రుణం అయిపోద్ది అన్నమాట కాబట్టి ఇవన్నీ కూడా ఈ ట్రైనుల్లో కానీ బస్సుల్లో కానీ మనం నడిచినప్పుడు కానీ ఎక్కడైనా సేమ్ టు సేమ్ ఏమండి మిమ్మల్ని చూసినట్టుందండి అంటాం అది ఏదో సరదాగా అన్నారని మనం పేలవంగా తీసుకుంటాం కాదు పూర్వజన్మలే ఇంక్ కొంతమంది ఒకటి లవ్ చేసేస్తారు ఒకళ్ళు లవ్ చేసేసి సడన్గా వాళ్ళు కట్ అయిపోతారు వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు వాళ్ళు లవ్ చేసినతో అక్కడితో కట్ ఇంక మళ్ళీ కొత్త వేరే వాళ్ళతో పెళ్ళి అవుతుంది ఇక్కడ లవ్ లేదు కివ్ లేదు వేరే వాళ్ళతో పెళ్ళి అవుతుంది ఇది కంటిన్యూ అవుతుంది రుణం ఈ ఈ అమ్మాయి ఫలానావాణి లవ్ చేసిందనే విషయం తెలిసి కూడా ఈ రుణానుబంధం ఉన్నటువంటి వ్యక్తి కంటిన్యూ అవుతాడు మాకు తెలిసినటువంటి వాళ్ళల్లో ఒక ఒకళ్ళు ఏం చేశారంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు చేసుకుని కొంతకాలం తిరిగారు తిరిగిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి విడగొట్టేసింది ఇదే ఫస్ట్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అని చెప్పి చెప్తుంటే ఎవడో పెళ్లి చేసుకోవట్లే ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పి పెళ్లి చేసేసింది బ్రహ్మాండమైన వాళ్ళకి వాళ్ళకి చక్కగా పిల్లలు కూడా పుట్టేశారు వాళ్ళు ఇంకా భ్రమలోనే ఉంటారనమాట ఫస్ట్ మ్యారేజ్ అబ్బా మేము చేసుకున్నామని కానీ సెకండ్ మ్యారేజ్ ఆల్రెడీ అది విడిపోయిన స్టోరీ ఎవరూ చెప్పలేదు విచిత్రం ఏంటంటే చిన్నది ఉంటేనే నోట్లో నువ్వుగంజు లేకుండా అందరూ చెప్పేస్తారు కానీ ఆ అమ్మాయి విషయం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే పూర్వజన్మలో అమ్మాయి పుణ్యం చేసి ఉండొచ్చు మరి ఇలా అనేక రకాల రుణానుబంధాలు నాకు చిన్నప్పుడు మాది రాజమండ్రి మరి మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాం రైల్వే మిక్స్డ్ హై స్కూల్ ఇంగ్లీష్ మీడియంలో టెన్త్ క్లాస్ వరకు చదివిన తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో జూనియర్ ఎంటర్ చేరాం చేరినప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ధవిడేశ్వరం ఉంది మాకు దగ్గర మా ఫ్రెండ్స్ కొంతమంది ధవిళేశ్వరంలో ఉన్నారు కాబట్టి కానీ ఈ ఈ పార్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇంజనీర్స్ ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్లో ఒక వెళ్ళేవాళ్ళం కాదు నాకు ఎప్పుడూ ఒక కళ వస్తూ ఉండేది ఒక రామాలయం ఆ రామాలయం యాజ్ ఇట్ ఈస్గా ఒకలాగే వస్తుంది ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి రెండో క్లాసు మూడో క్లాసు నాలుగో క్లాసు మరి అడ్డగాడదిలాగా ఎరిగిపోయిన టెన్త్ క్లాస్ వరకు అప్పుడు కూడా టెన్త్ క్లాస్లో కూడా అదే కళ ఏమిట్రా ఈ కళ ఎక్కడుందో ఏదో మామూలుగా వచ్చిందేమో లే అనుకున్నా కానీ రిపీటెడ్గా సేమ్ ఎందుకు వస్తుంది అనే ఆలోచన ఒక డౌట్ ఉండేది నాకు తర్వాత మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చేరిన తర్వాత మా క్లాస్మేట్స్ మాధురిలత మాధవీలత అని ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి అమ్మాయిలు ఇద్దరు చేరారు చేరితే అక్కడ ఏం జరిగింది వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం అంకుల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంకులు మమ్మల్ని తీసుకెళ్ళాడు తీసుకెళ్తే వాళ్ళ క్వార్టర్స్లో నేను ఆ రామాలయం చూశాను అయ్య బాబు రోజు కల్లోకి వచ్చేటటువంటి ఈ యొక్క దేవాలయం ఇక్కడుందా ఆశ్చర్యపోయాను నేను అణు అణువు అలాగే ఉందనమాట కళ్ళ వచ్చినట్ట ఇంకొక ఆవిడ ఉన్నారు ఆవిడ మరి మార్చారులో ఉంటారు రాజలక్ష్మి గారిని ఆవిడికి రోజు ఆమె నాగుపావం కింద అని కలుస్తా ఉంటుందట అనుభవ అనిపిస్తూ ఉంటుందట నాగు పా తానే పాము అన్నట్టు తానే ఇదన్నట్టు అలా కలలు రావడం పాముల కళలు రావడం ఇవన్నీ ఏంటి గురువుగారు అని అస్తమాన అందరికీ ఫోన్ చేసి అడుగుద్ది అమ్మ పూర్వజన్మలో నువ్వు అనేది అలా కొంతమంది గమనించండి పగబట్టేస్తారు వీళ్ళు వీళ్ళు ఒక రకం బ్యాచ్ పగబట్టేసి అవతల వాడు తప్పు రా మొగుడా క్షమించరా నాయన అన్నా సరే వీళ్ళు ఇవ్వంటారు కాటేస్తానే ఉంటారు మన పక్కనే ఉంటారు మనం పెట్టింది తింటారు మనం మనల్ని కాటేస్తూ ఉంటారు ఇది నా ఇది నాగుపాములు అనమాట వీళ్ళంతా పూర్వజన్మలు బుస్సు మనకు కోపం వస్తుంది కొంతమంది కిళ్ళల్లో పిల్లలు ఇరగ్గొట్టేస్తూ ఉంటారు అన్ని సో ఇలాగా ఇంకోడు ఉంటాడు ఎంత తిట్టినా వాడు దులుపుకొని పోతాడు వాడు దున్నపోతు జన్మ అంటారు దాన్ని అంటే ఇతరుల కోసమే కష్టపడుతు ఉంటాడు వాడు జన్మ అంతా పూర్వజన్మలో వాడు అనమాట అంటే అనగానే జాతకాల్లో తెలిసిపోవాలా చక్రాల్లో ఉండాలా చక్రాల్లో ఉన్న గ్రహాలను బట్టే అంటే మళ్ళీ జ్యోతిషకులు కమర్షియల్ బిజినెస్ చేసేస్తున్నారు వీళ్ళు నేనేదో గత జన్మల గురించి ప్రస్తుత జన్మ గురించి పూర్వజన్మ గురించి మనం ఏదో మనం వీడియో రిలీజ్ చేస్తాం దాన్ని చూసిన తర్వాత ఇంకా అందరు కాపీలు కొట్టి మేము గత జన్మలో ఈ ఈ రాసులు చెప్ప ఈ యొక్క ఇళ్లలో ఈ గ్రహాలు ఉన్నాయి అంత జ్యోతిష పండితుల మీరంతా ఏ గత జన్మలు చెప్పేస్తారా ప్రస్తుత జన్మ చెప్పేస్తారా నెక్స్ట్ జన్మ చెప్పేస్తారా ఏ గ్రహాల కాంబినేషన్ వచ్చి చెప్పేస్తారా పుస్తకం పట్టుకుని చెప్ చెప్పించుకుంటా మళ్ళా మొహవాటం లేదు అందరినీ ఒక జ్యోతిషం ప్రిన్సిపల్ తీసుకుంటే కొన్ని వందలు ఉంటాయన్నమాట మోహన్ పబ్లికేషన్ రాజమండ్రి చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్ది దా వాడిని ఎదుర్కొండగా కొల్లగూడి పబ్లికేషన్లో మా రూముల నిండా పుస్తకాలు ఆనాటి గౌరీ తిరుపతి రెడ్డి వాస్తు పుస్తకాల దగ్గర నుంచి మా గురుగారైనటువంటి అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మా గణపతి శాస్త్రి గారు చల్లా గణపతి శాస్త్రి గారు రామగణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు తెలుగు పండిట్స్ వాళ్ళు వీళ్ళంతా జ్యోతిష సార్వభౌములు బెంగళూరు వెంకట్రామ్యం శకుంతలాదేవి మా గురుగారు పెడితే రాజమండ్రిలో రా ఉమా కళ్యాణ మండపంలో కాన్ఫరెన్స్లు పెడితే ఏదో ఇంగ్లీష్ వచ్చాను నన్ను రాయరా అనేవాడు డెజర్టేషన్స్ ఆ మీటింగ్స్కి వెళ్లే శకుంతలాదేవి వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ లాస్ట్ టెన్ డేస్ లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె చనిపోయినప్పుడు నేను నేను ఆమెతో మూవ్ అయ్యాను నేను స్టూడెంట్ గా ఉన్నప్పుడు అనేకమైన వీడియోస్లో నేను చెప్పాను అనుపమ వాళ్ళ అనుపమ బెనర్జీ వాళ్ళ కూతురు పెళ్లి మేము కుదుర్చింది అంటే మరి ఏదో మేమేదో ప్రజలను ఉద్ధరించాలి ప్రజలకు ఏదో నాన్ కమర్షియల్గా చెప్పాలి అంటే ఇంక వీడియోలు పెట్టేడమే అందరూ గత జన్మ ప్రస్తుత జన్మ వచ్చే జన్మ అని ఏదో వీళ్ళు రాహు చూపిస్తాడు తర్వాత గత జన్మలో మేము ఈ రాశుల్ని బట్టి చెప్పేచ్చు ఒక నాడీశాస్త్రం అన్న ఒకటి తగలడింది అది అప్పట్లో ఒరిజినల్గా చెప్తున్నారేమో అని అనుకునేవారు భ్రమలో ఉండేవారు అప్పుడు అది కరెక్ట్ కరెక్టేం కాదు వాళ్ళు నీ మొదటక్షణం ఏంటి నేనేమో అంత గొప్పగా చెప్పేస్తున్నారని వెళ్ళేవాడిని మొదట అక్షరం ఏంటి చా మీ అమ్మ పేరు లక్ష్మీదేవి పేరులో మొదట అక్షరం మీ నాన్న పేరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివుడి పేరులో మొదట అక్షరం వీళ్ళిద్దరికీ ఇదేనా జంట వీళ్ళ కలిసిపోయిన తర్వాత పిల్లలు ఇద్దర ముగ్గురే ఒక ఆకుల మూడు చూపిస్తుంది ఏంటిది అంత నాటకాలు అంతా కరెక్టా నాడీశాస్త్రం జనాలేమో అబ్బో పోహ్ నాడీశాస్త్రం చెప్పేస్తున్నారు మా గురుదేవులైనటువంటి నండూరు శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మగారు గెపిస్తే భీమవరంలో వాళ్ళమ్మగారు కుంట్లో బాగాలేనప్పుడు వెంటనే చచ్చిపోతారు ఆరు నెలల్లో అని వెంటనే చెప్తే ఆవిడ తర్వాత తీసుకెళ్ళి ఆయన మా గురుదేవులు తీసుకెళ్ళి ఆయన్ని గానగాపురం దత్తాత్రేయ స్వామి వారి గుడి దగ్గర పెడితే పది ఏళ్ళు బతికారు ఆవిడ ఆయన అనుగ్రహంతో ఏమైంది మరి నాడీ శాస్త్రం అప్పచెప్పించుకుంటా మ్యాస్టర్ అనే ప్రొఫెసర్ నేను పుస్తకాలు పట్టుకుని వస్తాను ఇది సరదాగా చెప్పకూడదు మొదటి జన్మ ఇది మొదటి జన్మ తెలుస్తుందా నీకు మొదటి జన్మ ఉంటుందా అసలు ఫస్ట్ యువ ద బ్రహ్మ బ్రహ్మదేవుడు అను బ్రహ్మ ఒక నిర్మాణ క్రమ ప్రకారము వేదం శాస్త్రం చెప్పింది ఆ సృష్టిని సృష్టించిన తర్వాత అది అలా కంటిన్యూ అవుతూ వస్తుంది అది కాబట్టి ఈ జీవులందరూ కూడా దే విల్ ట్రాన్స్ఫార్మ్ లా ఆఫ్ కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఫిజిక్స్ చెప్తోంది దే విల్ రిపీట్ దే ఆర్ టేకింగ్ ద బర్త్స్ భగవద్గీత చెప్తుంది డార్విన్ క్రియేషన్ గురించి చెప్పలేకపోయాడు ఓన్లీ ఎవల్యూషన్ గురించి చెప్పగలిగాడు ఏమన్నాడు ఆల్ ద యానిమల్స్ ఈ యొక్క కోతి చెంపాంజీ ఇలాంటివన్నీ కూడా మంకీ నుంచి మనిషి పుట్టాడని చెప్పాడు అది తప్పుడు ఫిలాసఫియ తర్వాత ఫిలాసఫి తర్వాత చూద్దాం అది అండ్ ఐన్స్టీన్ కుడ్ నాట్ డిఫైన్ ద క్రియేషన్ ద లా ఆఫ్ క్రియేషన్ సచ్ హిడన్ సీక్రెట్స్ మొదటి అంత నచికేతుడు ఎముడు నచికేతుడికి చెబితే ఇక నాయన దేవతలకే తెలియదురా ఇది ఋషులకే తెలియదురా నాయన నీకు అన్ని ఇస్తాను భార్యని ఇస్తాను పిల్లల్ని ఇస్తాను కారులను ఇస్తాను ఎంజాయ్ చేయి ఈ జీవన్ మరణ రహస్యాల గురించి అడక్కు ఈ పూర్వజన్మ జన్మల గత జన్మలో వచ్చే జన్మల రహస్యాలను అడక్కిన నాయనా అంటే నచికేతుడు ఎంత టెంప్ట్ చేసినా యముడు ఆయన వినకుండా ఆయన అనుకున్నది తెలుసుకున్నాడు బ్రహ్మ రహస్యాన్ని బద్దల కొట్టాడు ఆయన నచికేతుడు చిన్న పిల్లగాడు వీళ్ళని ఈజీగా చెప్పేస్తున్నారు గత జన్మల గురించి కాబట్టి భగవద్గీత డిఫైన్ చేసింది నువ్వు కనుక ధర్మ మార్గంలో వెళ్ళకపోతే నేచ కమ్ నేచ మత్యాది యోనుల్లోకి విసిరుస్తాను కబడ్డార్ అని చెప్పి ఆయన శ్రీకృష్ణ భగవానుడు క్లియర్గా వార్నింగ్ ఇచ్చాడు బ్రతిమాలలా శ్రీకృష్ణ పరమాత్మ అలాగే గత జన్మల్లో ఏ పాపాలు చేస్తే మనకి ఈ జన్మల్లో ఏమే జన్మలు వస్తాయి పుణ్యాలు చేస్తే ఏ జన్మలు వస్తాయి గత జన్మల్లో పాపాలు చేస్తే ఏమి శిక్షలు వేస్తారు అనేటటువంటిది గరుడు పురాణం డిఫైన్ చేస్తుంది చెప్పగలిగింది అలాగే అనేకమైనటువంటి పురాణాలన్నీ కూడా గురు చరిత్రలో కూడా ఏ తప్పు చేస్తే గత జన్మలో ఈ జన్మలో గుడ్డివాళ్ళుగా ఎలా పుడతాము అనేక రకాల జన్మలుగా ఎలా తీసుకుంటాము అనేది శ్రీ గురు చరిత్రలో శ్రీపాద నరసింహ స్వాముల వారు గురుదేవులు నరసింహ సరస్వతి స్వాములు వారు చెప్పారు మరి ఇవన్నీ ఏమైనా ఆధారాలు లేకుండా నెక్స్ట్ జన్మ వచ్చే జన్మ అంత గొప్ప విద్వాంసు మీరంతా కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసేయండి వాళ్ళ గురించి ప్రజలకు కావాల్సింది ఒక్కటే ద శ్రీకృష్ణ భగవానుడు ఎలా ఉంటుందంటే ఇది గత జన్మల పరంపర ఎలా ఉంటుందంటే శివుడు పరమేశ్వరుడు ఒక ఐదు వేల సంవత్సరాల బ్యాక్ వచ్చాడు ఎద్ద పట్టుకొని ఊరూరా తిరిగాడు నమశ్శివాయ శాంతాయ శాంతాయ ఐఎమ్ గివింగ్ యు ద ప్రూఫ్స్ ఆనంద మార్గ గురుదేవులైనటువంటి రంజన్ సర్కార్ ఆయన జస్ట్ ప్రౌడ్ లో ఒక ఫిలాసఫీ ఇచ్చారు ఆ ఫిలాసఫీలో ఒక చాప్టర్ పట్టుకుంటేనే డాక్టర్ రవి భాత్ర అనేటటువంటి వ్యక్తి ప్రొఫెసర్ సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ కాలిఫోర్నియాలో ప్రొఫెసర్ కి ఎకనామిక్స్ లో నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలో నోబెల్ ప్రైజ్ వచ్చింది ఆయన తయారు చేశాడు రామకృష్ణ పరమహంస గురుదేవులైనటువంటి తోతాపురి నాలుగు వందల సంవత్సరాల తర్వాత ప్రభాత్ రంజన్ సర్కార్ కోసం వెయిట్ చేశాడు మహాపురుషుడు మీరు మీ ఆవిర్భావం వచ్చిన తర్వాత నాకు మోక్షం వస్తుందని ఆయన గురుదేవులైనటువంటి స్వరూప ఆయన అవధూత అవధూత ఆచార్య స్వరూప స్వరూపానంద అవధూత అంటే వైజాగ్ లో ఉన్న స్వరూపానంద కాదు నాయన డూప్లికేట్లు కాదు ఆనంద మార్గ్ వాళ్ళు ఎప్పుడూ ఒరిజినల్ ఆయన స్వయంగా ద మోస్ట్ సీనియర్ ద ప్రెసిడెంట్ ఆఫ్ ద ఆనంద్ మార్గ్ ద ఇంటర్నేషనల్ ఆశ్రమ్స్ విత్ కవర్డ్ ఇన్ వన్ ఎయిటీ కంట్రీస్ లో ఉన్నాయి త్రీ హండ్రెడ్ బ్రాంచెస్ ఇండియాలో వర్క్ చేస్తున్నాయి యుఎన్ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది ఎన్జిఓ గ్రూప్ లో అంత రికార్డు ఉన్నటువంటి ఆయన స్వయంగా చూసి చెప్పారు తోతాపురిని అప్పుడు దాకా వెయిట్ చేస్తే అప్పుడు మోక్షాన్ని ఇచ్చారు రాజాది రాజ యోగాన్ని ఇచ్చి జీవన్ముక్తుని చేశారు ఆయన ఆయన నేతాజీ సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు కాబట్టి ఎంత తతంగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ ఇప్పుడు అంబానీ ముఖేష్ అంబానీ రమన్ మాకు తెలుసు మా ఆశ్రమానికి వస్తారు మీకు తెలుసా అనంత్ అంబానీ మాతో మాట్లాడతాడు మీకు తెలుసా మా ఆనంద్ మార్గ ఆశ్రమానికి ముంబై ఘాట్ కోపర్ వెస్టన్ డేరీలో తర్వాత ఈ యొక్క అంబోలీలో ఫిల్మ్ నగర్ దగ్గరకు వస్తారు మా ఆనంద్ మార్గకి ఎవ్రీ సెకండ్ సండే ఇక్కడ వాళ్ళ కజిన్ అయినటువంటి ఫుడ్ ఫ్యాక్స్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ సుశీల్ గోయంక వాళ్ళ ఓంప్రకాష్ గోయంక సీమా దీది సిమా గోయంక దీది అలా భార్య అన్న కొడుకు సంజయ్ గోయంక వాళ్ళు అంతా వస్తారు ఇక్కడ సైదాబాద్ కాలనీ లక్ష్మీనగర్ లో ఉన్న ఆనంద్ మార్గ్ ఆశ్రమానికి అటువంటి గురుదేవులు వీళ్ళందరికీ కూడా టాటా రతన్ టాటా వీళ్ళందరికీ కూడా ఇలా పట్టుకొని ఆజ్ఞా చక్రాన్ని ఇలా ముట్టుకుని ఆయన పూర్వజన్మను చెప్పేవారు చూపించేవారు అంటే మొదలపెట్టేసి ఎవరు పడితే ఆడు యోగులైపోతారా ఆనంద్ మార్గ్ రంజన్ సనే యావత్ ప్రపంచం దండం పెట్టింది జగద్గురు ఆయన ఇప్పుడు ఈ కాలంలో ఎవరు పడితే ఆడే జగద్గురు ఎవరు పడితే నేను గురువు ఎవరు పడితే నేను సద్గురువు అని చెప్పుకుంటున్నారు మరి ఆనంద్ మార్గ్లో ఆయన ఈ యొక్క విధానాన్ని ఇచ్చి పూర్వజన్మని మీ కొండలి శక్తిని జాగ్రత్తలు చేసేస్తారంటే ప్రతి నేను జాగ్రత్తలు చేసేస్తా నేను జాగ్రత్తలు చేసేస్తా ఈ రోజున రామ్ దేవ్ బాబా కూడా ఈ రోజున శ్రీ శ్రీ రవిశంకర్జీ కూడా మీ అందరికీ తెలియదు ఆనంద్ మార్గ్లో మెడిటేషన్ తీసుకున్నారు వాళ్ళు అనేక సందర్భాల్లో వాళ్ళే చెప్పారు ఇంటర్వ్యూస్లో వాళ్ళు ఆనంద్ మార్గ్ దగ్గరికి వచ్చిన తర్వాత మెడిటేషన్ రాజాది రాజయోగం మెడిటేషన్ చేసిన తర్వాత నేర్చుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు సన్యాసులుగా అవధూతలుగా ఆచార్యులుగా ఆనంద మార్గ్ ఆచార్యులుగా ఉన్న తర్వాత ఆనంద మార్గ్ లో ఎప్పుడు కూడా గురుదేవులైనటువంటి ప్రభాత రంజన్ సర్కార్ శ్రీ శ్రీ ఆనందమూర్తిజీ మాత్రమే ఉంటారు ఇంకొక వీళ్ళందరూ ఆచార్యులుగానే ఉండాలి వీళ్ళకి సరదా గురువులుగా అవ్వాలని వీళ్ళు పెట్టుకోమన్నారు బాబా వేరే దుకాణాలు పెట్టుకున్నారు వాళ్ళు గురువులు అది వేరే విషయం ఇంత పెద్ద గురుదేవులైనటువంటి ప్రభాత రంజన్ సర్కార్ గారు ఇలా ముట్టుకొని పూర్వజన్మ స్మృతి కలిగించేవారు తర్వాత లహరి మహాశయుడికి ఆయన పరమహంస యోగానందుల వారికి వాళ్ళ గురుదేవులు యుక్తేశ్వర్ యుక్తేశ్వర్ గురుదేవులు ఆ యుక్తేశ్వర్ తర్వాత ఆయన ముందు గురుదేవులు లహరి మహాశైడు లహరి మహాశడు గురుదేవులు బాబా అవతార్ మహావతార్ బాబాజీ మహావతార్ బాబాజీ ఒక యోగి ఆత్మకథలో చెప్పబడతారు క్లియర్గా ఆయన ఈ యొక్క లహరి మహాశయుడిని లహరి లహరి అని పిలిచి ఆయన గుర్తుపట్టకపోతే ఇలా ఆజ్ఞా చక్రాన్ని ముట్టుకొని యాక్టివేట్ చేసి లోపల ఉన్నటువంటి గుహలో ఆయన లహరి గత జన్మలో చనిపోయినటువంటి దుప్పట్లని కొండల్ని కమండలాన్ని అన్ని దుమ్ము ఉన్నటువంటి అన్నిటిని చూసి గుర్తు చేస్తారు ఇది మన ప్రాచీన సంస్కృతి అంటే గత జన్మలో ఆధునికతలో ఇది ఎప్పుడో జరిగినాయి కాదు ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ నైన్టీన్ నైన్టీ వరకు రంజన్ సర్కార్ గారు ఉన్నారు అంతకు ముందు వరకు పరమహంసి యోగానందులు వారు ఉన్నారు ఇవన్నీ ఎంత శాస్త్రీయంగా ఎంత పద్ధతిగా ఎంత ప్రూఫ్స్ తో చెప్తున్నాం అండ్ మహాత్మా గాంధీ ఆయన వన్ మ్యాన్ కమిషన్ అపాయింట్ చేశారు పూర్వ ఒక అమ్మాయి చనిపోతే శాంతి శ్రీ అనేటటువంటి ఆవిడ చనిపోతే గత నెక్స్ట్ జన్మలో పుట్టి ఆమె ఏం చేసింది వాళ్ళ చిన్న పిల్లగా ఉన్నప్పుడు నేను ఆ ఊరిలో పుట్టాను ఇంకోళ్ళు నా మేనత్త ఏళ్ళు నా మేనమామ అని మొత్తం వాళ్ళ బంధువుల్ని గది గదిని చూపిస్తే గాంధీ మహాత్ముని ఆదిరిపోయి జవహర్ లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వన్ మ్యాన్ కమిషన్ వేశారు ఆ రిపోర్ట్స్ అన్ని ఇండియన్ గవర్నమెంట్ సబ్మిట్ చేసింది గవర్నమెంట్కి సబ్మిట్ చేసిందయా తర్వాత గవర్నమెంట్ అగ్రీడ్ ఇట్ సుప్రీం కోర్టులో కేసు జరిగింది యస్ దే హ్యావ్ యాక్సెప్టెడ్ ఇట్ ఎంత తత్వంగా ఉంది ఎంత ప్రూఫ్ ఉంది యూ కెన్ గూగుల్ ఇట్ అండ్ షో సి యూట్యూబ్లోకి వెళ్ళి చూడొచ్చు ఇలా చెప్పాలి కానీ ప్రామాణికాలతో ఇది ఫస్ట్ జన్మే కావచ్చు ఏంటది ఫస్ట్ జన్మ సో ఈ జన్మలో మాత్రం క్లియర్గా చెప్తున్నాను నేను అనేకమైనటువంటి గుర్తుల ద్వారా మనం నెక్స్ట్ గత జన్మలో మనం ఏమిటి రాబోయే జన్మలో మనం ఏం పుడతాము అనేది డిసైడ్ చేస్తుంది మన కర్మే డిసైడ్ చేస్తుంది యాక్షన్స్ డిసైడ్ నువ్వు మంచి పనులు చేస్తే నెక్స్ట్ జన్మలో మంచి జన్మ పుడతావు చెడ్డ ప కర్మలు చేస్తే చెడ్డ జన్మ ఎత్తుతావు పతనం అయిపోతావు ఉద్ధరే తుద్ధరాత్మన ఆత్మను ఉద్ధరించుకోవాలి కానీ పతనం చేసుకోకూడదు అందుకని శ్రీకృష్ణ భగవానుడు పెద్దలందరూ కూడా సుసైడ్ చేసుకోవద్దని చెప్తారు అంటే మన ఆత్మను చేసుకోకూడదు మన ఆత్మని చంపుకోవడము సుసైడ్ అనేటటువంటిది ఒక మహా పాపం సిన్ దాని ద్వారా మనం ఏమైపోతామండి అతఃపాతాళానికి వెళ్తాం ఎవ్వరు ఏ జీవైనా కూడా అందుకనే పశు పక్షాదులు క్రిమి కీటకాదులతో సహా శ్రీకృష్ణ భగవానుడు ఐదు వేల సంవత్సరాల క్రితం వస్తే అంతకుముందు ఐదు వేల సంవత్సరాల క్రితం పరమేశ్వరుడు యుద్ధం మీద వచ్చాడు వచ్చి తంత్రజ్ఞానాన్ని ఇచ్చాడు ఆ తంత్రజ్ఞానమే ఇది గత జన్మలను గుర్తుపెట్టుకోవడం ఇవన్నీ కూడా ఆయన నవ్యమానవతా విద్యా విధానాన్ని ఇచ్చాడు వీళ్ళకి తెలుసా ఈ జ్యోతిష్కులకి ఈ పా ఈ పంతుళ్ళకి న్యూ హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ విచ్ ఇస్ ఇంప్లిమెంటెడ్ బై ద రొమానియన్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇన్కార్పొరేట్ చేశాడు రొమానియన్ గవర్నమెంట్ న్యూ న్యోహ్యూమినిస్టిక్ నవ్యమానత విద్యా విధానం పాలసీస్ చెప్పమనం మొత్తం దేశ వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడెక్కడ నడుస్తున్నాయని నేను చెప్తాను ఒక ప్రొఫెసర్ గా రెండవది మైక్రోవైఠా థీరీని ఇచ్చాడు సైన్స్ ఎలక్ట్రాన్ కూడా విచ్ఛిన్నం చేయొచ్చు అండ్ పార్టికల్ దట్ వి గెట్ ఇస్ ఈ మైక్రోవైట్ ఆవిర్భావం వలన ఇప్పుడున్నటువంటి సైన్స్ లో నానో టెక్నాలజీలో మొత్తం సైన్స్ లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి రాడికల్ అండ్ రెవల్యూషనరీ చేంజెస్ ఫీల్డ్స్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ లో మార్పులు వచ్చాయి ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి నిర్వచనాలన్నీ మళ్ళీ నిర్వచించాం పునర్నిర్వచించాలి ఇప్పుడున్నటువంటి ఫార్ములాస్ అన్ని కూడా పునర్నిర్మించాలి ఇవన్నీ తెలుసా ఇవన్నీ కూడా పూర్వజన్మ దీనివల్లే మైక్రోబేటా కన్సెప్షన్ వల్ల గాడ్ పార్టికల్ అని చెప్పి మరి ఒక ఫిజిక్స్ మన మధ్య చనిపోయినటువంటి ఫిజిక్స్ నోబెల్ ప్రైజ్ విన్నర్ అదే చెప్పాడు తర్వాత మీకు ప్రౌట్ అనేటటువంటి పాలసీతో ఒక చిన్న కంటెంట్ తీసుకొని డాక్టర్ రవి భాత్ర నోబెల్ ప్రైజ్ విన్ చేసి చేయగలిగాడు ఈ మైక్రోవైటా థీరీని ఈ రోజున స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ మెసచ్యూట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ యూఎస్ లో ఉన్నటువంటి టాప్ టెన్ కాలేజెస్ లో సబ్జెక్ట్ గా ఇన్కార్పొరేట్ చేశారు ఏం ఆషామషీగా ఉందా గత జన్మ అంటే ప్రస్తుత జన్మ అంటే రాబోయే జన్మ అంటే రాసులు వారికి చెప్పడానికి సో దిస్ ఇస్ హౌ మీరు నిజంగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ పన్నెండు రాశుల వారికి ఎలా జరుగుతుంది అన్నది నేను చెప్తాను మీరంతా నాకు కాల్ చేసి ఎవరైతే రియల్ గా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలుసుకోవచ్చు మేమేమి దీన్ని ఏమంటారు మేమేమి బిజినెస్ మెన్లు కాదు వ్యాపారవేత్తలం కాదు ఈ ఛానల్ ఎప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ బై ఫోర్ బై సెవెన్ మీకు ఎప్పుడు సేవలు అందించడానికి రెడీగా ఉంటుంది అందువలన కమర్షియల్ బేసిస్ తో కాదు నాయన అంతేగాని నాడి జ్యోతిషం తీసుకొని డబ్బులు తీసుకోవడం జ్యోతిష్యం పేరుతో డబ్బులు దొబ్బడం ఇవన్నీ మేము చెయ్యం అప్పుడు విన్నో ఎవరు సీరియస్ పర్సను ఎవరు జోకుల్ పర్సను ఎవరు లైఫ్ వే నాశనం అయిపోతుంది మీకు ఎవరైతే సరదాగా లైఫ్ జోకులుగా తీసుకుంటారో జ్యోతిష శాస్త్రంలో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి నవ్వుల పాలైపోతాయి ఎవరైతే సీరియస్గా తీసుకోండి మీ జీవితంలో కరెక్ట్గా వచ్చేటటువంటి దోషం ఏమిటి తెలుసుకోండి శాస్త్రం ప్రకారం చెప్పచ్చు మరి పూర్వజన్మ కర్మల్ని మనం రాహు కేతు ఇలాంటి కొన్ని గ్రహాలున్నాయి వాటిలో అవి పూర్వజన్మ కర్మల్ని రాహుగ్రహం చెప్తుందంటే అసలు రాహుగ్రహం చెప్తుందని చెప్తున్నారు బానే ఉంది కొంతమంది యూట్యూబర్స్ బానే ఉంది అసలు రాహుకేతువులేరు రా నాయన అని చెప్పి గోగినాని బాబు వచ్చి బెల్ట్ పట్టుకున్నప్పుడు రారా మరి వీళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికి పంపిస్తాను గోగి నేను బాబుని నేను రాహుగ్రహాలు ఛాయాగ్రహాలు రాహుకేతువులు అసలు లేవంటే వీళ్ళు రాహు పూర్వజన్మ చెప్పేస్తుంది కేతు కొంతవరకు చెప్పేస్తుంది చెప్పు మరి కరెక్ట్గా హావు ఎలా చెప్పొద్దు చెప్పు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి నాయన ఒకటి కాల్ చేయండి పన్నెండు రాశుల మీద ఎలా ఎలా పుడతారో నేను చెప్తాను కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా ఈ జన్మలో గత జన్మలో ఏంటంటే మనము ఏమన్నా మేము పాపాలు చేసామండి నువ్వు చేయలేదురా అంటే ఎందుకు నువ్వు చేయకపోతే మా జన్మ ఇలాగ ఎందుకు ఉంటుందండి మాకు ఎన్ని కష్టాలు ఎందుకు వస్తాయని అంటారు చేసావురా అన్నవనకి మేము పాపలం అండి అయితే మిగతా వాళ్ళంతా అంతా అండి అంటారు అంటే ఎడ్డవంటే తెద్దాం తెడ్డవంటే ఎద్ధం ఎదిరించడం తప్ప వివేకతతో మనం ఏమి అంటున్నారు అవతలాళ్ళు మనం నేర్చుకోవాలా అనేటటువంటి జ్ఞానం ఉండాలి అరే ఆడు మంచోడు కాదురా రాదు అంటే ఆడుతోనే తిరుగుతారు ఆడు ఎందుకు మంచోడు కాదండి అంటారు మంచోడు కాదు అని గురువు చెప్పినప్పుడు మంచోడు కాదు వీళ్ళకి ముగ్గురు నలుగురు గురువులు మళ్ళీ ఆడిని అడుగుతారు సేమ్ ఈ మొత్తం కరెక్టేనండి వాడిని అడుగుతారు వీడిని అడుగుతారు లాస్ట్లో ఏమవుతారు ఏంటో మొత్తం యూట్యూబ్ లో అంతా దొంగ జ్యోతిష్కులే మొత్తం ఒక్కొక్కళ్ళు ఒక నిన్ను ఎవడ చూడమన్నాడు అసలు ఫస్ట్ అన్ని నోరు ఇప్పితే తెలియదా నీకు శాస్త్రం ఎవడు చెప్తున్నాడో కరెక్ట్ ఎవడు చెప్తున్నాడో చదువుకున్నవాడు ఎవడో అంటే కూరగాయలు వాడు బేరం చేసేవాడు ప్యాపి మేస్త్రి వీళ్ళంతా కూడా జాతకాలు చెప్పేయచ్చా ఇస్ ఇట్ ద బే అంటే మీరు చెప్పేది జ్యోతిష్కుడు వింటాడా మీరు చెప్పేది గురువు వింటాడా ఇది కొండ అంటారు నిండు ఉండాలా వీళ్ళు ఏం చేశారంటే అంటే పాలకుండల దొంగతనం చేశారు కొండలు దొంగతనం చేశారు వ్యభిచారం చేశారు చెప్తున్నాడు శతభిషా నక్షత్ర నక్షత్రాల్లో శతభిషా నక్షత్రం కొన్ని నక్షత్రాలు ఈ యొక్క కుంభరాశిలోకి వస్తాయి పూర్వభద్ర నక్షత్రం నక్షత్ర గణాల్లో చెప్తారు కాబట్టి ఈ స్వార్థ పరులు కొంచెం స్వార్థం ఉంటుంది అవతల వాళ్ళు ఎదుగుతుంటే ఎదగలేక చూసేటటువంటి ఆ గుణము లాస్ట్ జన్మలో ఉంటే అది దానివల్ల ఈ జన్మలో ఈ కుంభరాశిలో పుడతారని ప్రదీప్ జోషి క్లియర్గా చెప్తాడు మొత్తం విడదీసి అది ఎవరిదో ఆయన సొమ్మేం కాదు ప్రదీప్ జోషి సొమ్మేం కాదు ఎవరు చెప్తారు నేమాని ఆయన ప్రింట్ చేశాడు నేమాని పాపం నక్షత్ర నాడి అని ఒక బుక్కు అందులో దేని దానికి నాడి ఇది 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 అని ఇస్తారనమాట కాబట్టి ఇక్కడ దాన్ని ఆ కి మనం కొరలేట్ చేసుకుంటూ చెప్పాలి గా చెప్పాలా అంటే మీకు చెప్పినట్టు మొహమాటంతో మేము మీరు మీరు మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి లేకపోతే మీరు మీరంతా యూట్యూబ్లో వింటున్నారు కాబట్టి మేము మీరు అన్నీ పాజిటివ్లే చెప్పాలా నెగిటివ్లే చెప్పకూడదా ఇంక ముందుకు మరి శాస్త్రం చెప్పడానికి మేము వచ్చి కూర్చోడానికి కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే ముందు అహంకారాన్ని తెజించాలా పొగరు అనేటటువంటిది బాడీలో ఇస్తారు పొగరు ఎవరికి ఉండాలని గురువుకుండాలా మీకేంటి దేవుడికి ఉండాలా పొగరు టీచర్ ఉంటుంది కంట్రోల్ చేయాలా స్టూడెంట్ నువ్వెవరివి వేరే వృత్తుల్లో ఉన్నవాళ్ళు మీకేం పని పొగరుతో పొగరుతో ఉంటే మీకు అది టీచర్కి ఉంటే అందం అది మీకుంటే అది నష్టం అది మీకు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాశి వాళ్ళంతా కూడా గత జన్మంలో గురువులకి ఎదురు చెప్పారు కాబట్టి ఈ జన్మలో అష్ట కష్టాలు పడుతున్నారు నెక్స్ట్ జన్మలో ఇదే కంప్లీట్ కావాలనుకుంటే కంటిన్యూ చేసుకోవడమే లేకపోతే నేర్చుకోవడమే ఇంకా నెక్స్ట్ జన్మలో మనం వీళ్ళంతా ఏం పుడతారో శాస్త్రం ఏం చెప్తుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం